పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నిత్యుడవైన దేవా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. గత రాత్రి అంతా కూడా మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి ఈ ఉదయ కాలం నా తండ్రి మరి మమ్మల్ని క్షేమంగా చేర్చి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అనుదినము మా పట్ల నీకు నూతనంగా వాత్సల్యత పుట్టుచున్నది, అందుని బట్టి నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, అనుదినము ప్రభా మేము ఒక్కొక్కసారి ఎంతో చింతతో, ఎంతో యాంగ్జైటీతో లేస్తాం. మా తండ్రి, ఉదయకాలంలో లేచినప్పుడు గత దినంలో కానీ గత వారంలో కానీ గడిచిపోయిన సంఘటనలు ఎన్నో మనల్ని వెంటాడుతూ, మమ్మల్ని వెంటాడుతూ మమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయి. మేమైతే కృంగిన దశలో ఉండి ఉండవచ్చు. ఎవరెవరు తండ్రి ఇలాంటి కృంగిన దశలో ఉన్నారో మాకు తెలియదు. ఎంతోమంది నాయన నిరుద్యోగ పరిస్థితులలో, నిరుద్యోగ స్థితిలో చాలా కృంగుదలలో ఉన్నారేమో. మా ప్రభా తండ్రి, ఎంతోమంది తమ జీవితంలో ఎదుర్కొన్నటువంటి నష్టమును బట్టి, లాస్ను బట్టి, పోగొట్టుకున్న దాన్ని బట్టి ఎంతగానో దుఃఖిస్తూ కుమిలిపోతూ, మరి బిజినెస్లో లాస్ వచ్చినందుకు కుమిలిపోతున్నటువంటి వారు, మరి ఏ ప్రాజెక్టుని మేము సరిగా చేయలేకపోవడం వల్ల నిందలు మోసినటువంటి పరిస్థితుల్లో కృంగుదలలో ఉన్నటువంటి వారిని మా తండ్రి ఎంతోమంది ఆ విధంగా నిద్రలేచి ఎంతో దుఃఖంతో బాధతో నీ సన్నిధిలో ఈ సమయంలో ప్రార్థిస్తూ ఉన్నారేమో తండ్రి. దయగలిగిన దేవా, నీవు ప్రతి ఒక్కరి హృదయంను గ్రహించినటువంటి దేవుడవు, మీరు ఎరిగినటువంటి దేవుడు ప్రభా. మేము కూర్చోవడం, మేము లేవడం నీకు తెలుసు. మేము మా హృదయ పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు మా తండ్రి. ఈ క్షణాన మేము సజీవంగా ఉన్నామంటే అది కేవలం నీ యొక్క కృప మా తండ్రి. అయితే మేము ప్రతిదినం కూడా నీవిచ్చే ఆ ప్రోత్సాహాన్ని మేము పొందుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నాము. ఇదే కాలం నా తండ్రి, ఎవరు ఏ కష్టంలో ఉన్నా, ఎవరు ఏ కృంగుదలలో ఉన్నా, ఎవరు ఎలాంటి బాధలలో ఉన్నా ప్రభా, ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చేటువంటి ఆ ప్రోత్సాహం కొరకు అందరూ ఎదురు చూస్తున్నారు ప్రభా. దయ ఉంచండి, సహాయం చేయండి నాయన. మా తండ్రి, ఎంతోమంది నాయన అప్పుల బాధలలో ఉంటూ ఎవరు వస్తారో, ఎప్పుడు వస్తారో, అప్పు అడుగుతారేమో, ఏం చేయాలి, ఎలా తీర్చాలి అని దిగులు పడుతున్నటువంటి వారు, పిల్లలకి ఏం పెట్టాలి, కుటుంబానికి ఎలా ఆహారం అందించాలి, వారిని ఎలా పోషించాలి అని దిగులు పడుతున్నటువంటి వారు, ఈ దినం నేను ఎలా ఆఫీస్కి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏ విధంగా నేను వాళ్ళని ఎదుర్కోవాలి, అక్కడ నన్ను అవమానిస్తున్నారు, నన్ను అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నారు, నన్ను హేళన చేస్తున్నారు, నన్ను సిగ్గు పడేలాగా చేస్తున్నారు. దేవా ప్రభా, ఎలాగా తండ్రి అని ఆ ఆత్మవిశ్వాసం కొరకు, నిరీక్షణ కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారో మా ప్రభా. అనారోగ్యంతో బాధపడుతూ మా ప్రభా మరి మంచాలపై ఉండి, పడకలపై ఉండి, దుఃఖంతో వేదనతో మాకు అసలు బాగవుతుందా, మమ్మల్ని ఎప్పుడు స్వస్థపరుస్తావు దేవా అని ప్రార్థనలో నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నటువంటి అనేక మంది వ్యాధిగ్రస్తులు హాస్పిటల్స్లో, ఇండ్లలో, పడకలపై ఉన్నారు తండ్రి. మా ప్రభా, ప్రతి ఒక్కరికి కూడా నీ యొక్క ప్రోత్సాహకరమైనటువంటి మాటలు అవసరం మా తండ్రి. మాకు ప్రతిదినం కూడా నీవు కృపగలవాడు, నీ వాత్సల్యత ఎడతెగక నిలుస్తుంది కనుక మేము నిర్మూలం కాలేదు ఇంకా అని నమ్మకము విశ్వాసం మాకు కలిగించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవ, విలాప వాక్యములలో తండ్రి మరి ప్రవక్త రాసిన రీతిగా 3వ అధ్యాయం 22, 23 వచనాలలో యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనం నిర్మూలం కాకున్న వారము. అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని మాకు మీరిస్తున్నటువంటి ఈ ప్రోత్సాహకరమైన వాక్యమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఇంకా అనేకమైన వాక్యములు తండ్రి బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మా ప్రభా తండ్రి, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిది. నిన్ను ఆశ్రయించు వారి ఎడల నీవు దయాళుడు, నిన్ను వెదుకువారి ఎడల నీవు కృప చూపించేవాడు. కనుక మేము నీ యందు నమ్మిక ఉంచుకొంచున్నామని మేము నమ్మకంతో విశ్వాసంతో మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా తండ్రి మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం. ఎవరెవరైతే తండ్రి భయంకరమైన కృంగుదలలో ఉన్నారో వారిని అందరినీ కూడా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరికి ఎలాంటి కష్టం ఉన్నా కూడా ఆ కష్టంలో నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం ఒక నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టావు తండ్రి. మా హృదయాలను తెరిచి నీ యొక్క కృపను తండ్రి, శాశ్వతమైన ప్రేమతో నీవిచ్చే కృపను, కృప కలిగినటువంటి నీ యొక్క కృపను ఎడతెగక నిల్చు నీ యొక్క వాత్సల్యతను మేము అనుభవించలాగున మాకు సహాయం చేయండి. ఈ దినము మేము తిరిగి మా పనులకు వెళ్తుంటుండగా మా యొక్క ఉద్యోగ జీవితంలో కానీ మా కుటుంబంలో కానీ తండ్రి మేము ఎలాంటి సమస్య ఎదుర్కోకుండా మా తండ్రి ఎదుర్కొన్నా కూడా దానిని సమర్థవంతంగా దానిని ఎదుర్కొనేలాగా మాకు కృప చూపించండి మా తండ్రి దేవా. మరి మేము తండ్రి నీకు మహిమకరంగా జీవించాలి, నీకు మహిమకరంగా మా జీవితం ఉండాలి, మా పని ఉండాలి. ఉత్తమమైన పనితనమును మేము చూపిస్తూ మేము ఎలాంటి కృంగుదలకు గురి కాకుండా కాపాడండి. అవమానించబడినప్పటికీ తండ్రి మేము భయపడకుండా, ఎలాంటి హేళన మమ్మల్ని చేసినప్పటికీ మేము భయపడకుండా ప్రతి పనిని కూడా సమర్థవంతంగా చేయడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, అప్పులలో ఉన్న వారిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే అప్పులలో ఉన్నారో, అప్పుల బాధలో ఉన్నారో, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నాయో వారు ఏదైనా ఒక చిన్న పని అయినా సరే తండ్రి కొద్దిగాతోనే స్టార్ట్ చేసి తండ్రి మీరు మరి దానిని అభివృద్ధి పరుస్తారు. విశ్వాసంతోనైనా ముందుకు సాగడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ప్రభా మీ యొక్క బలం అనుగ్రహించండి, మీ యొక్క కృపను అనుగ్రహించండి. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరికి కూడా నీ యొక్క వాత్సల్యంతో కూడినటువంటి ఆ ప్రోత్సాహాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీకు మా అందరి పట్ల ఒక ప్రణాళిక ఉంది. అందుకే ప్రభా నీ వాత్సల్యత ఎడతెగక నిలుస్తుంది కనుకనే మేము నిర్మూలం కాకుండా ఈ విధంగా జీవించి ఉన్నాము. తండ్రి, మా పరిస్థితులన్నీ కూడా మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే బిజినెస్లో లాస్ పొందుకున్నారో వారందరికీ కూడా మీరు జ్ఞానం అనుగ్రహించండి. వారిలో ఏ పొరపాటు వల్ల, ఏ ఇబ్బంది, ఏ యొక్క అజ్ఞానం వల్ల ఆ యొక్క బిజినెస్ లాస్లోకి పోయిందో ఒకసారి పునరుచ్చరణ చేసుకొని మా తండ్రి దేవ వాళ్ళు దానిని సరిగ్గా ఆలోచించుకొని ప్రభా తిరిగి స్టార్ట్ చేసి నాయన ప్రభా వారు తిరిగి ఉద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. అవును తండ్రి, ఎన్నోసార్లు మేము పడిపోతూ ఉండొచ్చు మా తండ్రి, అయితే లేవనెత్తి వాడవు నీవే, లేవనెత్తి మాకు తగిన సహాయం చేయవాడవు నీవే. కాబట్టి నాయన మేము ఎంతో ధైర్యంతో మీరు ప్రతి విషయంలో కూడా మాకు సమస్తము సమకూడి జరిగిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. దుఃఖంలో వేదనలో ఉన్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు చూడండి నాయన ప్రభా. ఎంతో హృదయ భారంతో వారిని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. మా తండ్రి, ఎంతోమంది కోల్పోయినటువంటి ఆస్తులైనా, కోల్పోయినటువంటి ఆత్మీయులైన వాళ్ళ గురించి దుఃఖంతో బాధతో మరి దుఃఖిస్తున్నారేమో తండ్రి ప్రభా. అలాంటి వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దుఃఖంతో వారు ప్రార్థన చేయలేరు, కానీ తండ్రి మీ యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ వారికి బదులుగా ఎంతో గొప్పగా మూలుగులతో వారి యొక్క హృదయ భారాన్ని నీకు వినిపిస్తూ ఉంటుండగా తండ్రి ప్రభా మీరు ఆశ్చర్యకరంగా ప్రతి మొరను ఆలకించే దేవుడు అంటున్నారు. మా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన కూడా మీరు విని ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడి నడిపిస్తారని తండ్రి లేవనెత్తుతారు. వారికి కావాల్సిన ఆదరణనిస్తారు, వారికి కావాల్సినటువంటి ఓదార్పునిస్తారు, సమస్తమును మీరు అనుగ్రహిస్తారు. కాబట్టి తండ్రి ప్రతి ఒక్కరూ లేవనెత్తబడి తిరిగి తమ జీవితాన్ని కొనసాగించుకోవడానికి ప్రభానైనా వారి యొక్క హృదయాలలో ఉన్నటువంటి ఆ దుఃఖ భారాన్ని వారు తొలగించుకోవడానికి మీరే కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మమ్మలను మేము నీ చేతిలోకి అప్పగించుకొని మా హృదయంలో ఉన్న భారమును, మా హృదయంలో ఉన్నటువంటి దిగులును, చింతను యావత్తు నీ పైన వేసి మేము పూర్తిగా నీ పైన భారం వేసి జీవించడానికి సహాయం చేయండి. మేము ఎప్పుడైతే మా భారం నీ పైన వేస్తామో మేమంతా కూడా ఎంతో ధైర్యంగా ఉండగలుగుతాము తండ్రి. మేము చింత లేకుండా ఉండగలుగుతాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఆత్మలో కుంగిపోయినటువంటి వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మీ యొక్క ఫ్రెష్గా మీరు ఇచ్చేటువంటి ఈ నూతనమైనటువంటి వాత్సల్యమును మేము అనుభవించినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి విషయంలో కూడా మేము మంచిని చేస్తూ ముందుకు సాగడానికి సహాయం చేయండి. మాలో ఏ విధమైనటువంటి కోపము, పగ, ద్వేషము ఇలాంటివన్నీ ఏమీ లేకుండా మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, మేము చింతలో ఉన్నా, దిగుల్లో ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా నీ యొక్క ఆత్మలోనే ఉండునట్లుగా ప్రభా, నీ యొక్క పరిశుద్ధాత్మను మాలో నింపమని ప్రార్థిస్తున్నాము. మా యొక్క పడిపోయినటువంటి స్థితిని మేము పునరుద్ధరించుకోవడానికి మా తండ్రి దేవా, మా యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క పడిపోయినటువంటి ఆత్మను నాయన లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రిఫ్రెష్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి విషయంలో మీరు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. కృంగుదల నుంచి మమ్మల్ని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తమ పిల్లలను బట్టి దిగులు పడుతున్నటువంటి వారు, కష్టపడుతున్నటువంటి వారు, ఇబ్బంది పడుతున్నటువంటి వారు, పిల్లల యొక్క అవిధేయతను బట్టి ఎంతగానో దుఃఖిస్తున్నటువంటి తల్లిదండ్రులను బట్టి ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, పిల్లలు మీరు ఇచ్చిన బహుమానం తండ్రి. మా తండ్రి దేవా, వారు ఎంతో బహుమానంగానే ఆ విధంగానే చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. వారిలో ఉన్నటువంటి అవిధేయతను తీసివేయండి. ఎవరు తండ్రి తమ తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటూ నీకు దూరంగా ఉంటున్నారు, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు నీ వైపు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సన్నిధికి చేరునట్లుగా వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఎంతో మంది నాయన నిన్ను ఎరగని స్థితిలో, రక్షణ లేని స్థితిలో ఉంటూ విశ్వాసులైనటువంటి ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ ప్రభా నీ సన్నిధికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, పరిశుద్ధాత్మ దేవా తండ్రి, మీరు వారిని నింపండి. వారి ప్రభా, వారి మీ కార్యమును వారిలో జరిగించండి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి. వారు నాయన అంగీకరించగలిగే హృదయాన్ని వారికి దయచేయమని, మీ సిలువ విలువను వారు తెలుసుకోగలిగే కృపను, సిలువ యాగమును తెలుసుకోగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి ప్రతిదినం కూడా మీరు మాట్లాడుతున్నారు వాళ్ళతో, కానీ వారు వినటం లేదు ప్రభా. నీ మాట వారు విననట్లుగా వినగలిగే చెవిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఎంతమంది అయితే పిల్లలు అవిధేయతతో ఉంటూ తండ్రి నీకు విరోధంగా ప్రభా మరి వ్యసనాలకు గురై ఉన్నారో అలాంటి బిడ్డలను కూడా మీరు దయ ఉంచి లేవనెత్తి వారిని నీ వైపుకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేము వారితో మాట్లాడే మాటలన్నీ కూడా వారికి ఉపదేశం ఇచ్చినవిగా ఉండునట్లుగా ప్రభా మరి మేము వారికి చక్కగా బోధించినట్లుగా ప్రతి తల్లిదండ్రికి మీరు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. జ్ఞానంతోనైనా వారి పిల్లల్ని పెంచినట్లుగా ప్రభా సహాయం చేయండి. చిన్న బిడ్డలను మీరందరి చిన్న బిడ్డలున్న ప్రతి కుటుంబంలో ప్రభా తల్లిదండ్రులకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించి వారందరూ కూడా నీ మార్గంలో పిల్లల్ని పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తన పిల్లలందరికీ కూడా మీరే ప్రొటెక్షన్ అనుగ్రహించండి. మీ యొక్క పరిశుద్ధ రక్తపు కంచె వారి చుట్టూ వేయండి. వారు చదువుకోవడానికి బయటకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ప్రభా వారు క్లాసులలో ఉన్నప్పుడు తండ్రి ప్రతి సమయంలో కూడా మీ యొక్క ప్రొటెక్షన్ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. సాతాను భయంకరమైన ఉచ్చులలో పడవేయకుండా వాళ్ళని మీరు కాపాడమని వేడుకొంచున్నాం. దూర దేశాల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞానంతో నింపండి ప్రభా. మా తండ్రి దేవ, చక్కగా వారు తెలివితో జీవించుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా ఉన్నత స్థాయికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ప్రభా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కూడా నైనా కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంతో సమాధానంతో జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి కుటుంబంలో మీరు దీవించారు, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రతి కుటుంబంలో మీరే సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రతి ఇంటిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రభా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని ప్రతి ఒక్కరు కూడా నీ యందు విశ్వాసంతో నీ పైన ఆధారపడి జీవించినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, అవును మరి ప్రతిదినము కూడా ఆ విధంగా మేము ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. ఆ విధంగా తండ్రి మేము ఆ దావీదు ప్రార్థన చేసిన రీతిగా నీవు మాకు కాపరిగా ఉంటే మాకు లేమి కలగదు అని ధైర్యంతో విశ్వాసంతో జీవించుకోవడానికి తండ్రి మీరే కృప చూపించి నాయన మమ్మల్ని నడిపించండి. మా తండ్రి పచ్చిక గల చోట్లను మీరు మమ్మల్ని నడవజేస్తారు, శాంతికరమైన జలముల యొద్ద మమ్మల్ని నడిపిస్తారు. కాబట్టి మేము ఆ విధంగా జీవిస్తూ నాయన ఎంతగానో ప్రోత్సాహం పొందుకుంటూ ఈ లోకంలో మాకున్న ప్రతి పరిస్థితిలోనూ నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తూ మేము ప్రోత్సాహం పొందుకునేలాగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరి అప్పులను తీసివేయండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వివాహముల కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు నాయన ప్రభా, వారికి వారి ప్రయత్నములు సఫలం చేయండి. సంతానం కొరకు ఎంతమంది అయితే దుఃఖంతో వేదనతో నీ సన్నిధిని చూస్తున్నారో, నీ వైపు చూస్తున్నారో వాళ్ళని మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము మా ఉద్యోగ జీవితంలో అన్నిట్లో కూడా నాయన మేమంతా కూడా జయప్రదంగా విజయవంతంగా పనిచేయటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము.
ప్రార్థనలో నిలకడగా ఉండినట్లుగా, ప్రార్థనల్లో మేము ఎల్లప్పుడూ కూడా ఎడతెగక ఉండినట్లుగా ప్రభా కృతజ్ఞతాస్తుతులతో మా ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు నీకు సమర్పించినట్లుగా మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, నీ యొక్క సన్నిధి మాతో ఉంచండి. మా తండ్రి ప్రభా, మరి సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము, నీ యొక్క సమాధానము మాతో ఉంచండి. మా హృదయములకు తలంపులకు కావలి ఉండినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు. మా జీవితాన్ని మేము ఎన్నోసార్లు తప్పుగా నడిపించుకొని, తప్పుగా మరి పాడు చేసుకుంటూ ఉంటాం ప్రభా. అయితే తండ్రి, మీ యొక్క కృప చేతనే మేము సమస్తమును తిరిగి పొందుకోగలము. మేము పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి అందజేసే దేవుడవు నువ్వు. మేము పోగొట్టుకున్నవన్నీ కూడా మేము తిరిగి పొందుకునేలాగా మీరు సహాయం చేసే దేవుడు అయి ఉంటున్నారు. కాబట్టి మేము మీకు ఎంతగానో వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రభా, అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. ఈ దినం ఎంతమంది అయితే సర్జరీలు గుండా వెళ్ళాలో వారందరినీ కనికరించి కావలసిన శక్తిని, బలంని ఇచ్చి వారు క్షేమంగా ఆ సర్జరీ గుండా వెళ్ళుటకు సహాయం చేయండి. మా తండ్రి ప్రభా, వారికి తప్పకుండా మంచి ఆరోగ్యంను, స్వస్థతనిచ్చి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. కుటుంబానికి ఎంత ఆందోళన ఉన్నదో అదంతా కూడా తొలగించండి. మా ప్రభా తండ్రి, వారికి నాయన ధైర్యం అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందులన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మరి ఇంకా ఎంతో మందినైనా అన్యాయాలకు గురైనటువంటి వారు, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి తమ ఉద్యోగ జీవితాలలో అధికారుల నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి. అవమానాలు, అణచివేతకు గురి చేయడాలు వంటివి లేకుండా వారి మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి పరిస్థితిని బాగు చేయండి. మీరే సమస్తం చేయగలరు. మీరు సమస్తం చేయగలరని మేము విశ్వాసంతో, నమ్మకంతో అడుగుతుంటున్నాము. మా తండ్రి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలుగా ఉన్న వృద్ధులను, చిన్నారులను అందరినీ కూడా మీరు కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాము. నీ కాపుదలలో, భద్రతలో వాళ్ళను క్షేమంగా ఉంచండి. మా ప్రభా తండ్రి, తుఫాను పరిస్థితులలో ఎంతమంది దెబ్బతిన్నారో, ఎంతమంది ఆస్తులు కోల్పోయారో, ఎంతమంది సమస్యల్లో ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో వారందరినీ కూడా బాగు చేయమని ప్రభా, వారి పరిస్థితులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కృపతో కనికరంతో మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నావు. నీకే వందనములు. మా అపరాధములు క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దయగల దేవా, కృప కలిగిన మా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశంను దీవించి మా దేశంలో జరుగుతున్న భయంకరమైన అక్రమాలు, అన్యాయాలన్నింటినీ కూడా అరికట్టమని ప్రార్థిస్తున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ప్రతి విషయంలో కూడా మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ దయచేయండి. సేవకులను ఆశ్రయించి తండ్రి వారు చక్కగా పనిచేస్తూ ఉంటుండగా వారిపైన నీ యొక్క ఆత్మాభిషేకం నుంచి వారి కుటుంబాలను మీరు ఆశ్రయించండి. హింసకు లోనైతున్నటువంటి వారిని అందరినీ కూడా మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం. వారికి మీ యొక్క భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకాను అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. మా దేవా ప్రభా, మరి వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సమస్తమైన దీవెనలు ఆశీర్వాదములు అనుగ్రహించండి. ఏ సమస్యలున్నా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రశాంతమైన జీవితం వారికి దయచేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.